గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, ఉపమంత్రి ముఖ్యమంత్రి గారికి, ఎన్డీఏ ప్రభుత్వ అధికారులకు మరియు మా ధార్మిక మినిస్టర్ అంటే ఎండోమెంట్ మినిస్టర్ గౌరవనీయులైన ఆనం గారికి నమస్కారం అండి. హిందూ సోదరులకు కూడా నమస్కారం. అయ్యా, శ్రీశైలం అన్నది మహాపుణ్యక్షేత్రం. శ్రీశైలానికి దారిలే లేనప్పుడు నలుగురికి, బ్రాహ్మణులకు మిగతా జనులకు కూడా అన్నదానం చేయాలా అనే సంకల్పంతో, దివ్య సంకల్పంతో కరివెన నుంచి మూటలు మోసుకుంటూ కొండదారిలో వచ్చి అన్నదానం చేయడం జరిగింది. అదేవిధంగా బండ్లదారి వచ్చినప్పుడు బండ్లదారి ద్వారా కూడా మూటలు తీసుకొచ్చి అన్నదానం జరగడం జరిగింది. అప్పట్లో అప్పట్లో దేవస్థానం వారికి అప్లై చేయగా వారికి కొంత స్థలం అంటూ కేటాయించడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు కూడా ఎన్నో వందల మందికి నిత్య అన్నదానం చేస్తా, ఎవరిని డబ్బు ఆశించకుండా, ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళు స్వయంగా ఇస్తేనే అన్నదానం కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాంటి సమయంలో మా సెక్రటరీ గారు చొరవ తీసుకుని ఈ పాత బిల్డింగు టైం అయిపోతుంది, కొత్త బిల్డింగ్లు కడదామనే ఉద్దేశంతో అంచెలంచెలుగా కడదామని ప్రణాళిక తయారు చేసి దాన్ని అప్రూవల్ తీసుకొని ఒక వింగ్ కంప్లీట్ చేశారు. ఇంకో రింగ్ వింగ్ కంప్లీట్ చేసేంత లోపలనే దేవస్థానం వారు వారికి స్థలం కొలిచి ముందు ఉన్న అంగళ్ళన్నీ పడగొట్టి స్థలం కొలిచి ఒక అడుగు ఏదో డిఫరెన్స్ ఉంది, ఒక అడుగు రెండు అడుగులు డిఫరెన్స్ ఉంది అనే ఉద్దేశంతో చర్చలు జరుపుతున్నారు. ఈ పరిణా ఈ పరిణయాలు ఇలా ఉంటే ఒక వింగ్ కంప్లీట్ చేశారు. శ్రీశైలంలోనే ఒక మంచి వసతి గృహము మరియు అన్నదానము చేస్తూ వచ్చారు. నాకు తెలిసినంత వరకు ఇటీవల కాలంలోనే, అంటే ఈ గొడవ జరగక ముందు దేవస్థానం వారు ఆ స్థలాన్ని మాకు వెహికల్స్ పెట్టుకునేదానికి ఇవ్వమని చెప్పి అడిగినట్లు కూడా సమాచారం ఉంది. అయ్యా, మేము శివరాత్రి రోజు కూడా అన్నదానం, నిత్యాన్నదానం జరుగుతుంది ఇక్కడ. శివరాత్రి రోజు కూడా అన్నదానం చేస్తాము. ఆ స్థలంలో కూడా చాలామంది యాత్రికులు భోజనం చేసి అక్కడ స్థలం రూములు దొరకని వారు అక్కడ ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇచ్చేదానికి కాదు, దీన్ని మా ప్రెసిడెంట్ గారికి సెక్రటరీ గారికి చెప్పి చేస్తాము అని చెప్పడం జరిగింది. ఇది ఇలా ఉండంగానే ఎలాంటి ప్రేయర్ నోటీసులు కానీ ఇంటిమేషన్ కానీ ఏమీ ఇవ్వకుండా దేవస్థానం వారు ఉదయానికి ఉదయమే ఆ స్థలంనంతా ప్రొక్లైన్లు పెట్టి పడగొట్టడము, ఆ కాంపౌండ్ కూడా పళ్ళగొట్టడము జరిగింది. అయ్యా, ఇది ఎక్కడి న్యాయమో గౌరవనీయులు పెద్దలు సీఎం గారు కానీ, వైఎస్ సీఎం కానీ, దేవాదాయ మినిస్టర్ కానీ, దేవాదాయ చైర్మన్ గారు కానీ మీరే నిర్ణయించండి. ఇది సబబా? దీనివల్ల ఎంతమంది బ్రాహ్మణుల మనోభావమే కాదు, హిందువుల మనోభావం దెబ్బతింటుందో ఆలోచించండి. మీకు స్థలాలు ఎక్కడా లేవా? దేవస్థానం కొన్ని ఎకరాలు ఎకరాలుగా గృహాలు కట్టుకునే దానికోసం ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వంలో. మరి వాటి అన్నింటినీ తీసుకొని ఇప్పుడు కట్టలేదు కదా వాళ్ళు, అట్లే ఉన్నాయి కదా అవి. డంప్ యార్డ్ పక్కన రెండున్నర ఎకరాలు పన్నెండు ఎకరాలు స్థలం ఒకరికి ఇచ్చారు. అట్లా చాలా చోట్ల చాలా స్థలాలు ఇచ్చారు. తప్పు వారిది కాదు. హిందూతత్వం బాగుపడాలని, ఇక్కడ ఆశ్రమాలు నిర్వర్తించాలని సౌద్దేశంతోనే దేవస్థానం వారు చేయడం జరిగింది. అయితే దాన్ని దుర్వినియోగానికి ఉపయోగించుకుంటూ వారు ఎలాంటి ప్రోగ్రెస్ చూపించకుండా చేస్తున్నారు. మరి ఇది ఎంతవరకు సబబు? అట్లాంటి స్థలంలో వెహికల్ పార్కింగ్ పెట్టుకున్నందువల్ల నష్టం ఏమన్నా ఉందా? మీరే ఆలోచించండి. ఒక అన్నదానం జరిగేటప్పుడు శ్రీశైలంలో ఎంతమంది రష్ ఉంటారు, ఎంతమంది భోంచేస్తారు, ఎంతమంది సౌకర్యం లేకుండా వీధుల్లో ఎక్కడంటే అక్కడ పండుకుంటారో మీకు తెలియంది ఏం కాదు. మరి అలాంటప్పుడు ఇలా చేయడము అది ఎవరి ఆజ్ఞతో చేశారో, చైర్మన్ గారి ఆజ్ఞతో చేశారా లేక ఈఓ గారి ఆజ్ఞతో చేశారా అనేది తెలియదు. ఒకవేళ అది ఏదన్నా ఉంటే నోటీస్ ఇచ్చి చేయాలి, కానీ రాత్రి రాత్రి నిర్ణయం తీసుకొని పగులకంతా కూల్చడం అనేది ఎంతవరకు సబబు? కాబట్టి దీనికి ఎవరైతే సూత్రధారులు ఉన్నారో వారిపై చర్య తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.
ఇది ప్రార్థించే ముందు చిన్న విన్నపం. నా పేరు ఏదో చెప్పలేదు కదండి. నా పేరు సాయినాథ్ శర్మ అండి. నేను ఆల్ ఇండియా బ్రాహ్మణ్ ఫ్రంట్కు నేషనల్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. నేను అన్ని ఊర్లు ఇండియా అంతా తిరుగుతూ ఉంటాను. మరి అలాంటిది నాకు ఇది తెలిసిన తర్వాత నేను కొలిచేది ఎప్పుడు ఆ శ్రీశైల భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి యొక్క దీవెనలతోనే ముందడుగు వేస్తున్నాను, ముందుకు పోతున్నాను కూడా. ఇప్పుడు కూడా నా ప్రేయర్ చేసుకొని నేను వాళ్ళని అడిగి నా మనోభావంకు వ్యతిరేకంగా, నా మనోభావం కాదండి, హిందూ ధర్మం మనోభావాలు దెబ్బతీసేటట్లుగా ఇలా ప్రవర్తించడం ఎవరికి మంచిది కాదు. నాకు తెలిసిన మిడిమిడి జ్ఞానంతో, ఇన్ఫర్మేషన్తో మా వేణుగోపాల్ గారు, గౌరవనీయులు సెక్రటరీ గారు, కరివేన సత్రం సెక్రటరీ గారు, జనరల్ సెక్రటరీ హరిహరరావు గారు, కొంతమంది ఇంకా పేర్లు చెప్పడం ఎందుకులేండి, కొంతమంది మిమ్మల్ని సంప్రదిస్తే మీరు అక్కడికి ఆఫ్ చేశారు అన్నారు. అది చాలా సంతోషించింది, హర్షించదగ్గ విషయమే. కానీ ఈ కరివేన సత్రం అభివృద్ధికి మీ వంతు మీరు కృషి చేసి మాకు ఆర్డర్స్ ఇప్పిస్తే మీకు శతకోటి వందనాలు. దీనివల్ల మా వాళ్ళు చాలామంది అన్నారు, అయ్యా ధర్నాలు చేస్తాం, లేదు నిరాహారాలు చేస్తాం అని వైజాగ్ నుంచి కూడా పిలుపులు వచ్చాయి. నేను ఒకటే అన్నాను, మన రాజకీయవేత్తలే కాదు, మన చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ముఖ్యంగా మా నెల్లూరు వాసి దేవాదాయ ధర్మాదాయ శాఖ మినిస్టర్ గారు కానీ, ఆధ్యాత్మిక చింతన ఎక్కువ ఉన్నవారు, గుళ్ళపైన చాలా పటుత్వం కలిగిన మినిస్టర్ ఖచ్చితంగా ఇచ్చారు. నేను చాలా సంతోషించాను నేను అలనాడు. కాబట్టి మీరు దయచేసి ఈ కార్యక్రమాన్ని ఆఫ్ చేయించి, ఫర్దర్ ముందుకు పోకుండా ఆఫ్ చేయించి, మా కరివేన సత్రం, మా కరివేన సత్రం అంటే మా అంటే ఇది ప్రతి ఒక్కరికి ఆహారం పెట్టే అన్నదాన సత్రం. అలాంటి సత్రాన్ని కి పర్మిషన్ ఇచ్చి మిగతాది కూడా, మిగతా యూ షేప్లో కట్టాల్సిన బిల్డింగ్ కూడా కి ఎలాంటి ఆటంకులు లేకుండా చేసి ముందుకు సాగించాలని మేము కోరుకుంటున్నా. ఎందుకంటే సమర్థుడు, యోగ్యుడు అయిన మా వేణుగోపాల్ గారు, డాక్టర్ వేణుగోపాల్ గారు ఆధ్వర్యంలో ఫండ్స్ వచ్చాయి. మాకు ఫండ్స్ అయితే ఉన్నాయి, దాతలు ఉన్నారు. మా ధర్మాన్ని మమ్మల్ని నిర్వర్ నిర్వర్తించుకునేటట్లుగా ఆశీర్వదించి మమ్మల్ని ముందుకు పో మీరు ముందు నిలబడి మాకు మార్గ మార్గదర్శకులు కావాలని పదే పదే కోరుకుంటున్నాను. నేనేమైనా తప్పు మాట్లాడింటే క్షమించండి. నా హిందూ సోదరులందరికీ కూడా తెలియజేస్తున్నాను, ఇలాంటివి ఎక్కడా పునరావృతం కాకుండా చూడవలసిందిగా ముకులు జోడించి వేడుకుంటూ మీ Sainath Sharma, All India Brahman Front National General Secretary. నమస్కారం.